రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు మనమైతే కుందిరిపి మండలం తెనగల్లు గ్రామంలో అయితే ఉన్నాము. ఈ పంట పేరు అయితే చిలగడ దుంప లేదా స్వీట్ పొటాటో లేదా గణేషగడ్డ అంటారు మన భాషలో అయితే. ప్రజెంట్ అయితే ఈయన తలారి జయరాములు అనే రైతు అయితే సాగు చేసినాడు. ఈయన అయితే ప్రజెంట్ మూడు ఎకరాల్లో ఈ పంట సాగు చేసినాడు. తనకు వచ్చిన పెట్టుబడి ఖర్చు అయితే ఎంత అంటే రైతు అంటే ఆశ్చర్యపోవాలా, ఇరవై వేలు పెట్టుబడితో మూడు ఎకరాలు అయితే సాగు చేసినాడు చూడండి. ఇంతకు ముందు కూడా పంట పెట్టింటే దాదాపుగా ఒక ఎకరాకి ఒక లక్ష అంటే పదివేలు పెట్టుబడి పెట్టింటే లక్ష రూపాయల ఆదాయాన్ని ఆదాయాన్ని అయితే పొందినాడు. ప్రజెంట్ మూడు ఎకరాల సాగు చేసినాడు. దీనికి ఏం పెట్టుబడి ఉండదు. సేద్యం చేయించడానికి మరియు కలుపులు తీయడానికి, పైరు నాటడానికి తప్పితే వేరే ఖర్చులు అయితే ఉండడు. ఇంకోటి ఏమంటే మనము విత్తనాలు తీయడం తీసుకురావడం అట్లా ఏముండదండి. ఇది దీనికి అవశేషాలని మనం తొలగించేటప్పుడు వేరే పంటలో ఈ అవశేషాన్ని తీసుకొని ఇట్లా అంటే ఇట్లా తీసుకొని కట్ చేసుకొని ఇదే నాటితే చాలండి. ఇది నాటితే అట్లే మొక్కగా తయారయ్యి బాగా లాకులు పీకి మరియు ఆ గణేషగడ్డ అనేది లోపల బాగా పోతుంది స్వీట్ పొటాటో. చూడండి, ఇలా పంట తక్కువ పంటలో మనము రైతులైతే ఎక్కువ ఆదాయాన్ని పొందడానికైతే ఈ పంట అయితే చాలా బెస్ట్ అండి. నేనైతే దీనికైతే ఇంకోటి ఏమంటే డ్రిప్ డ్రిప్ మందులు కానీ స్ప్రేయింగ్లు కానీ ఏం కొట్టాల్సిన అవసరం అయితే లేదు. రైతు దీనికి ఏమీ లేదు, ఒక ఐదు కేజీలు యూరియా అయితే వదిలినానని చెప్తున్నాడు. చూడండి ఎంత గ్రోతింగ్ వచ్చిందో. దీనికి దాదాపు ఇప్పుడైతే పదివేలు ఖర్చు అయింది. లాస్ట్కి కూలీలతో సహా ఒక ఇరవై వేలు ఖర్చు అవుతుందని రైతు అయితే చెప్తున్నాడు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.